నమస్తే అండి, నేను మీ కళ్యాణిని. Welcome to our channel Kalyani Kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో కడప సైడ్ చేసుకునే తిరగబాత మజ్జిగ ఎలా తయారు చేసుకుంటారో ఈ వీడియోలో చూపించేస్తాను. మా కడప సైడు తిరగబాత మజ్జిగ ఎప్పుడు చేస్తారంటే వర్షాలు పడినప్పుడు, చలికాలంలో ఎక్కువ చలి వచ్చినప్పుడు డైరెక్ట్గా పెరుగు వేసుకొని తింటే జలుబు చేస్తుంది అనేసి అయితే పెరుగుని ఇలా మజ్జిగ చేసి తిరగబాత పెట్టి అయితే వేసుకొని తినేవాళ్ళు. ఆ రెసిపీ మీకు ఇప్పుడు చూపించేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. ఫస్ట్ ఒక బౌల్లో ఒక కప్పు పెరుగు తీసుకుని ఒక బౌల్లో వేసాను. అదే కప్పుతో 2 కప్పుల నీళ్ళు వేసుకోవాలి. 2 కప్పులు నీళ్ళు వేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మజ్జిగలో సాల్ట్ ఎక్కువ పట్టదండి, కొద్దిగా తక్కువే వేసుకోండి, మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు. ఒక విస్కర్తో కానీ లేదా పప్పు గుత్తితో అయినా సరే అలా రుద్దేశారంటే అవి మజ్జిగ అయిపోతాయి. పెరుగు గడ్డలు ఎక్కడా లేకుండా మొత్తం మజ్జిగ అయ్యేలాగా చూసుకోండి. పెరుగు గడ్డలు అక్కడక్కడ కనిపిస్తూ ఉంటే బాగుండదు కాబట్టి మజ్జిగ అయ్యేలాగా బాగా చూసుకోండి. ఇప్పుడైతే నేను బాగా మజ్జిగ అయితే చిలికేసాను. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఒక 3 to 4 tablespoons oil వేసాను నేను, ఎందుకంటే మజ్జిగలో ఎక్కువ ఆయిల్ ఉండకూడదు, కొద్దిగా వేసుకున్నా సరిపోతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. అందులో 1 లేదా 2 ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకోండి. అవి వేగిపోయిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసేయండి. వేసేసి ఒక్కసారి బాగా మిక్స్ చేసేయండి. అందులో కొద్దిగా పచ్చిమిరపకాయ తరిగి వేసుకోవాలి. నేను ఒకటి వేస్తున్నాను, మీరు తీసుకున్న పెరుగును బట్టి కారం వేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే ఒకటైతే సన్నగా తరిగి వేసాను. అలాగే గుప్పుడు వరకు పచ్చి కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలకు సరిపడా సాల్ట్ వేసేసి ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసేయండి. మనం మజ్జిగలోనే వేసాము, ఇప్పుడు ఉల్లిపాయలో వేసాను. ఎన్నిసార్లు వేసినా కరెక్ట్గా వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలకు సరిపడా వేసారంటే చాలు, ఎందుకంటే అవి తినేటప్పుడు చప్పగా లేకుండా బాగుంటాయి కాబట్టి కొద్దిగా ఉల్లిపాయ ముక్కలకు సరిపడా సాల్ట్ వేసుకొని ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఎక్కువ మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాల్సిన పని లేదు. పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలు. స్టవ్ అయితే ఆఫ్ చేసాను. ప్యాన్ అయితే వేడిగా ఉంది కదా, అందులో ఒక పావు టీ స్పూన్ పసుపు వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. చెప్పాను కదా, వర్షాలు పడినప్పుడు చలికాలంలో ఈ విధంగా తిరగబాత మజ్జిగ చేసుకుంటారు. అందులో పసుపు వేసేవాళ్ళు. మీకు పసుపు వద్దు అనుకుంటే స్కిప్ చేసేయండి, కానీ వేసుకోండి, జలుబులు అవి రాకుండా ఉంటాయి. అప్పట్లో మన పెద్దవాళ్ళు ఎందులైనా సరే పసుపు వేసేవాళ్ళు, యాంటీబయాటిక్ లాగా పనిచేసేది. ఇప్పుడు ఆ పోపుని తీసుకొచ్చి మజ్జిగలో వేసేయండి, అంతే. కడప సైడు తయారు చేసుకునే తిరగబాత మజ్జిగ అయితే రెడీ అయిపోయాయి. తిరగబాత అంటారా, మా సైడు తిరగబాత అంటారు, చాలామంది పోపు అంటారు కదా, పోపు పెట్టుకోవాలి అంటారు. మా సైడు తిరగబాత పెట్టుకోవాలి అంటారు కాబట్టి అవి తిరగబాత మజ్జిగ అయ్యాయి అనమాట. ఇప్పుడు గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మీకు ఒకవేళ ఉప్పు తక్కువ వస్తే అందులో వేసేయండి. నేను ప్యాన్కు సాల్ట్, పోపు పెట్టిన స్మెల్ అంతా ఉంటుంది కాబట్టి ఒక గరిటె అందులో మజ్జిగ వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసి బౌల్లోనే వేసాను.
ఈ మజ్జిగ అనేది మీ ఇష్టం అండి. మీకు ఎంత పలచగా కావాలా లేదంటే ఎంత చిక్కగా కావాలో మీ ఇష్టమైన నీళ్ళైనా వేసుకోవచ్చు. నేను వేసినట్టు వేసారంటే కరెక్ట్గా సరిపోతాయి. ఒక కప్పు కర్డ్కి 2 కప్స్ వాటర్ వేసాను. మీరు కూడా అలానే చేసుకోండి, బాగుంటుంది. ఈ తిరగబాత మజ్జిగ వేడి వేడి అన్నంలోకి వేసుకుని తింటే చాలా బాగుంటాయి. ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి.